Hello guys, welcome back to my channel Asha vlogs. మా వాళ్ళందరినీ తీసుకొని కర్ణాటక అయితే వచ్చాం కదా. మా ఆయన డ్యూటీ రెస్ట్ దొరికినప్పుడు మేము 2 రోజులు అయితే ట్రిప్ వేసామన్నమాట. ఆ ట్రిప్ ఎక్కడికి అని అంటే మైసూర్ వెళ్తున్నాము. అది కూడా నేను, మా హస్బెండ్, అలానే మా కిషు, మోక్షి. మా అత్తయ్య మామయ్య రావట్లేదు. ఎందుకు అని అంటే మాకు పెళ్ళైన స్టార్టింగ్లో మా అత్తయ్య మా మామయ్య మాతో పాటు వచ్చారు కదా, అప్పుడు మేము అందరం కలిపి మైసూరు, హంపి అన్నీ తిరిగామన్నమాట. అందుకు ఇంకా మా అత్తయ్యని మా మామయ్యని తీసుకొని వెళ్ళకుండా ఓన్లీ పిల్లలకే చూపిస్తున్నాము. మేము చిక్జాజూర్లో అయితే ఉంటున్నాము. మాకు అక్కడి నుంచి ఒక 4.5 అవర్స్ అనమాట మైసూర్కి వెళ్ళడానికి. మైసూర్ వెళ్ళడానికి కూడా ఇంకా మేము 2 ట్రైన్స్ అనేవి మారామన్నమాట. అంటే చిక్జాజూర్ నుంచి బీరూరు వరకు ఒకటి, బీరూరు నుంచి మళ్ళీ మైసూర్ వరకు ఒకటి అనమాట. మేము ఎక్కడికి వెళ్ళినా ఇలా 2-3 ట్రైన్లు మారుతూ ఉండాలన్నమాట. అంటే కొంచెం విలేజ్ టైప్ అనమాట మేము ఉంటున్నది. కొంచెం దూరమే, ఆంధ్రాకి దగ్గరలో ఉంటాము. మరీ దగ్గర అని చెప్పలేము, అలా అని దూరం అని చెప్పలేము, ఉంటామన్నమాట అలాగా. ఇంకా ట్రైన్ ఎక్కగానే మా బాబు అయితే ఫుల్ అల్లరి. ఇక్కడ మా ఆయన అయితే ఫోన్ మాట్లాడుతున్నారు ఎవరితో అని అంటే వాళ్ళ చెల్లితో ఫస్ట్ వీడియో కాల్ మాట్లాడేశారు. నెక్స్ట్ మాకు మైసూర్లో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇలా పలానా టైంకి వస్తాము అని చెప్పి ఫోన్ చేసి మాట్లాడారు. ఇంకా కొద్దిసేపు ట్రైన్లో అయితే పడుకున్నాము. లేచాక ఇంకా లంచ్ అయితే చేస్తాము అందరం కలిపి. పులిహోర చేసుకున్నాం అనమాట. ఇంకా అందరం కలిపి తినేసాము. అలా ట్రైన్లో కూర్చున్నాము. మా ఆయన అయితే బాగా పడుకున్నారనమాట. అంటే తినేసిన వెంటనే మళ్ళీ పడుకొని పోయారు. ఎందుకంటే ఆ రోజే మార్నింగ్ నైట్ డ్యూటీ చేసి వచ్చారు. ఇంకా రాగానే ఇంకా మీరు రెడీ అవ్వండి, మనం మైసూర్ వెళ్దామని చెప్పి చెప్పారనమాట. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. మా ఆయన ట్రైన్ ఎక్కిన నుంచి పడుకొనే ఉన్నారు. మరి నైట్ డ్యూటీ కదా, రెస్ట్ ఉండదు కదా, అందుకు రెస్ట్ తీసుకున్నారన్నమాట ట్రైన్లో. మా బాబు అయితే కిటికీ దగ్గరే కూర్చునేవాడు. మాకు ఇవ్వరా కొద్దిసేపు మేము కూర్చుంటామన్నా కూడా ఇచ్చేవాడు కాదు. అలా గాలి కోసం అలా కూర్చొని బాగా ఎంజాయ్ చేసేవాడు అనమాట కిటికీ దగ్గర. బయట చూసారు కదా క్లైమేట్ ఎంత కూల్గా ఉందో. ఆ రోజు అయితే వర్షం పడుతూనే ఉంది. మేము స్టార్ట్ అయిన నుంచి ఇంకా ఇంటికి వచ్చేంత వరకు పడుతూనే ఉందన్నమాట వర్షము ఆగకుండా. ఇంకా నెక్స్ట్ మైసూర్ స్టేషన్ అయితే వచ్చేసింది, దిగిపోయాము. ఇంకా దిగిపోయి మేము బయటకు అయితే వెళ్ళిపోతున్నాం స్టేషన్ బయటికి. మా రియాన్ష్ ఎక్సలేటర్ చూసాడా లేదా అని చెప్పి మేము వాడికి చూపించకుండా తీసుకొని వెళ్ళిపోయాము. వాడు ఏ ఇరక నుంచి చూస్తాడో కానీ అది ఎక్కించమని గోల గోల చేశాడనమాట స్టేషన్లో. వాడు అరిసిన అరుపులకి, వాడు ఏడ్చిన ఏడ్పులకి అందరూ చూసి అలా ఉండిపోయారనమాట. అంటే అంత అల్లరి చేశాడు, నాకు ఎక్కించండి ఎక్సలేటర్ అని చెప్పి. అప్పుడు మోక్షిని, కిషుని, రియాన్ష్ని మా ఆయన తీసుకొని వెళ్ళి అటు నుంచి మళ్ళీ పైకెక్కి మళ్ళీ కింద దిగిపోయారనమాట. భలే ఎంజాయ్ చేశాడు. ఎక్సలేటర్ దిగ్గానే ఫుల్ ఆనందం అనమాట వాడికి, చాలా ఆనందపడిపోయాడు. వాడికి ఏంటో అసలు ఆ ఎక్సలేటర్ సరదా. షాపింగ్ మాల్కి వెళ్ళినా ఇలా స్టేషన్స్ దగ్గర ఉన్న ఎక్సలేటర్లు చూసినా వాడికి అస్సలు ఆగదన్నమాట. ఎక్కాలి ఆడేయాలి అని చెప్పి అనిపిస్తుందేమో, ఎక్కుతూనే ఉంటాడు. నెక్స్ట్ మేము స్టేషన్ నుంచి బయటికి రాగానే అక్కడ మైసూరు మ్యూజియం అని చెప్పి రైల్వే స్టేషన్ మ్యూజియం అనేది ఉందన్నమాట. రైల్వేకి సంబంధించినవంతా ఉంటాయి ఆ మ్యూజియంలో. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా మైసూరు వస్తే స్టేషన్ పక్కనే మైసూరు మ్యూజియం మాత్రం చూడండి, చాలా బాగుంటుంది. అలా మ్యూజియం అంతా చూస్తున్నాం అనమాట. మేము అక్కడికి వెళ్ళగానే మాకు ఒక రైల్వే కెఫే అనేది దొరికిందనమాట. అంటే ఆ రైల్వే కోచ్లో ఒక కెఫే టైప్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగా అనిపించిందో మేము లోపలికి వెళ్ళగానే. ఇంకా మా ఆయన అయితే ఆర్డర్ పెట్టేశారు. మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము అలా కూర్చొని. మా బాబు అయితే అస్సలు అక్కడ కూడా నిలకడగా కూర్చోలేదన్నమాట. ఫ్యాన్లు వేస్తూ, లైట్స్ వేస్తూ, ఆఫ్ చేస్తూ చాలా అల్లరి చేశాడు. ఇక్కడ మా ఆయన అయితే శాండ్విచ్ మీద మంచి స్మైలీ బొమ్మ అనేది వేశారన్నమాట. శాండ్విచ్ అలానే టీ అనేది ఆర్డర్ పెట్టారు. ముందు శాండ్విచ్ అనేది వచ్చిందనమాట. మేమైతే ఇంకా అందరం ఒక్కొక్క 4 పార్ట్స్ ఉన్నాయి, నలుగురం కదా, 4 తీసుకొని తినేసామన్నమాట. చాలా వేడిగా ఉంది. ఇంకా అలానే టీ ఒకటి చెప్పారు. ఆ టీ అయితే టేస్ట్ చేసాము. నాకైతే అస్సలు నచ్చలేదు, ఒంట్లో తిప్పేసింది అనమాట. అంటే అదేదోలా ఉంది, నేను అసలు చెప్పలేను. కానీ మరి హెడేక్ వస్తుంది కదా, ఇంకా తాగేసామన్నమాట ఎలాగో ఒకలాగా. ఇంకా బయటికి రాగానే అక్కడే మ్యూజియం అంతా తిప్పుతారనమాట. ఒక చిన్న ట్రైన్ ఉంది, బుల్లి ట్రైన్ అనమాట. ఇంకా ఆ ట్రైన్ అయితే ఎక్కేసాము. ఈ ట్రైన్ పైన మ్యూజియం అంతా తిప్పుతారు, ఒక 2 రౌండ్స్ అనేది వేస్తారు. ఈ రైల్వే మ్యూజియంలోకి రావటానికి టికెట్ అయితే ఉంటుంది. మా ఆయన అయితే స్టాఫ్ కనుక ఆయన అయితే ఐడెంటిటీ కార్డ్ చూపించేసి వచ్చేసారు. మాకైతే నాకు పిల్లలకి టికెట్ అయితే తీసుకున్నారు. ఒక 20 రూపీస్ అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలీదు ఎంత పే చేశారు ఏంటి అన్నది. ఇంకా లోపలికి అయితే వచ్చాము. ఆ టికెట్ మేము బ్యాగ్లో పెట్టేసి ఆ ఫ్రంట్లోనే బ్యాగులు అనేవి అక్కడ ఇచ్చేసి వచ్చాము. లోపలికి not allowed అనమాట బ్యాగులు. అయితే ఇక్కడ ఈ ట్రైన్ ఎక్కగానే టికెట్ అడిగారనమాట. మాకు తెలీదు లోపల ఇలా టికెట్ అడుగుతారన్న విషయము. మేము ఆ బ్యాగ్లో పెట్టేసి వచ్చేసాము. వీళ్ళు ఇక్కడ అడిగితే లేదని చెప్పాము. నెక్స్ట్ స్టాఫ్ అని చెప్పారు మా ఆయన. ఇంకా సైలెంట్ అయిపోయారు. ఇంకా మ్యూజియం అంతా ఒక 2 రౌండ్స్ అనేది కొట్టారనమాట. ఈ రైల్వే మ్యూజియం అంటే అంతా రైల్వేకి సంబంధించినవే కదా. అంటే ఇప్పుడు పాతకాలంలో ఎలాంటి లోకోస్ అనేవి ఉండేవో, అంటే రైల్వే ఇంజన్లు ఎలా ఉండేవి ఏంటి అన్నది ఇందులో ఉంటాయన్నమాట. భలే ఉంటాయి ఆ ఇంజన్లు చూస్తే, అబ్బా అనిపిస్తుంది. అలా ఒక్కొక్కటి తిరిగామన్నమాట. ఇంకా చాలామంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మేము ఇంకా దిగలేదు ఫొటోస్ తీసుకోవడానికి, జస్ట్ ఇలాగా రౌండ్ వేసేసి అలా వీడియోస్ తీసేసి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకు అని అంటే చాలా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంచుమించు ఈ వీడియో తీస్తున్న టైం అయితే 5-6 అయిపోయింది. ఇంకా మేము అక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళాలి.
సో అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వెళ్ళిపోయామన్నమాట. నేను ఒక ఇంజిన్ అయితే ఎక్కానమాట. అంటే ఒకటే కాదులే, బోల్డ్ ఇంజిన్లు అయితే ఉన్నాయి, కానీ ఇది ఒకటే ఎక్కుదామని చెప్పి ఎక్కాను. ఇంకా మిగిలిన ఇంజిన్ల దగ్గర ఖాళీ లేదు, అందరూ జనాలు ఉన్నారనమాట. ఇంకా నేను, మోక్షి, కిషు అలానే మా బాబు ముగ్గురం ఎక్కేసి ఇంకా స్టిల్స్ అనేవి ఇచ్చామన్నమాట, ఫోటో స్టిల్స్. మా ఆయన అయితే ఫోటోగ్రాఫర్ అనమాట ఆ క్షణానికి. ఫొటోస్ తీసుకొని ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయితే అయిపోయాము. ఎందుకు అని అంటే మరి వేరే దగ్గరికి వెళ్ళాలని చెప్పాను కదా, ఆ వేరే దగ్గర ఏంటి అని చెప్పి నెక్స్ట్ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. ఇది మాకు డే 1, అంటే మైసూరు వెళ్ళిన డే 1 పార్ట్ 1 అన్నమాట ఈ వీడియో. పార్ట్ 2 వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. నా వీడియోలు ఇంకా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఎవరు మిస్ అవ్వద్దు, తప్పకుండా చూడండి. ఇంకా ఈ వీడియో ఇంతటితో సెలవు. Bye bye, thank you.